ముసలమ్మ కట్ట దేవాలయం అనంతపురం ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ గుడి చరిత్ర గురించి వింటే వినాలనిపించే ఒక అద్భుతమైన కథ. ఈమె స్వయంభుగా వెలిసింది ముసలమ్మ కట్ట. పూర్వకాలంలో చెరువు కట్ట తెగిపోతుండగా అమ్మవారు అడ్డుపడి ఆ నీరును ఆపిందని, పూర్వకాలంలో పిలిస్తే పలికేదని, ఇలా కథలు కథలుగా అమ్మవారి గురించి చెప్పేటోళ్ళు. ఇక్కడ ప్రతి అమావాస్యకి కూష్మాండ దీపం అయితే పెడతారనమాట. సో నేను కూష్మాండ దీపాన్ని ఫస్ట్ టైం పెట్టడానికైతే వెళ్ళాను. సో ఇక్కడ మధ్యాహ్నం అన్నదానం కూడా జరుగుతుందన్నమాట ప్రతి అమావాస్యకి. చాలా అదృష్టంగా భావించాను. నాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది ఇక్కడ. ఏంట్రా అంటే చూడండి ఒకసారి అమ్మవారిని చూడండి. ఆ బంగారు రంగుతో అద్భుతమైన కళని ఉట్టిపడేలాగా ఆ మొక్క తేజస్సు చూసే కొద్ది ఇంకా చూడాలనిపిస్తుంది. ఇంకా అమ్మవారి పాదాలు కూడా అక్కడే ఉంటాయి. చూసారా, మొత్తం పసుపు కుంకుమతోనే అమ్మవారి దేవాలయం అంతా అలంకరణ ఉంటుంది. అమ్మవారి ముఖం చూసారా ఎంత బాగుందో చూసారా. ఇదే కూష్మాండ దీపం. ఇక్కడ కట్ చేస్తే ఏంటంటే నాకు నిలబడుకునేకే ప్లేస్ లేదు. అట్లాంటిది కట్ చేస్తే నాకు అమ్మవారి ఎదురుగ్గా నిలబడుకొని పూజ చేసేంత అవకాశం వచ్చింది. చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఇక్కడ ముసలమ్మ తరపు వారి మాత్రమే పూజ చేసే అవకాశం ఉంది. లోపల పూజ చేసే అమ్మ ముసలమ్మ వారి తరపు మనిషి అన్నమాట. ఆమె ఈ అమ్మవారికి అలంకరణ కానీ పూజ కానీ ఆమె చేతుల మీద కానీ జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి తాత బుర్రకథ చెప్తున్నాడు.
వారము పూజలు లేవంట నాయన, పూజలు పెట్టే వాళ్ళు లేరు. అటువంటి కాలంలో పదరాళ్ళ యాభై ఆడపోతే భారతీయులు ఎత్తుకొస్తారని.
ఈ కూష్మాండ దీపం పెట్టడానికి కారణం ఏంటంటే ఆరోగ్య ఐశ్వర్యాలకు సుఖ సంతోషాలకు ప్రసిద్ధిగా కూష్మాండ దీపాన్ని అయితే పెడతారు. అనంతపురం జిల్లాలో ఎవరైతే ఉన్నారో తెలియని వారికి ఈ వీడియో చూసి తెలుసుకొని ముసలమ్మ కట్ట దేవాలయం ప్రతి అమావాస్య రోజు జరుగుతున్న కూష్మాండ దీపానికి హాజరయ్యి మీరు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేయండి.